బ్లడ్ టెస్ట్ చేయకుండానే షుగర్ లెవెల్స్ పెరిగిపోయాయి అని తెలిపే కొన్ని సూచనలు మనం ఇప్పుడు చూద్దామండి. ఇందులో మొదటిది దాహము ఎక్కువగా వేయడము. కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను నీళ్ళు ఎక్కువ తాగుతున్నాను కాబట్టి వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటారు. కాదండి, దాహం ఎక్కువ వేయడాన్ని పాలీడిప్సియా అంటాము. ఇది కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు మనకు చెప్తుంది. యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళడము పాలీయూరియా, ఇది కూడా షుగర్స్ పెరిగిపోయినట్టు ఒక సూచనే. అలసటగా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువగా పని చేయలేము అంటూ ఉంటారు. ఎందుకంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, కానీ అది బాడీ సెల్స్లో కానీ బ్రెయిన్ సెల్స్లో కానీ వెళ్ళి మనకి ఎనర్జీని ఇవ్వదు. ఇందుకు కారణం ఇన్సులిన్ తగ్గిపోవడము, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్. అంటే మన శరీర కణాలు ఇన్సులిన్కి స్పందించవు అనమాట. దానిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. దీని వలన త్వరగా అలసిపోవడం కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు ఒక సూచనే. కళ్ళు తిరుగుతూ ఉంటాయి కొంతమందికి, అరికాళ్ళ మంటలు, కాళ్ళ వాపులు చూస్తూ ఉంటాము. షుగర్ లెవెల్స్ ఎక్కువ కాలం పెరిగిన వాళ్ళల్లో కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు ఉంటుంది కాబట్టి వీళ్ళలో కాళ్ళు వాపులు చూస్తూ ఉంటాము. బరువు తగ్గిపోవడం కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు మనకు చూపించే ఒక సూచన అండి. అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అంటాము. అంటే ఆహారంలో నేను ఎటువంటి మార్పులు చేయలేదు, ఎక్సర్సైజ్ కూడా ఎక్కువగా చేయలేదు, అయినా బరువు తగ్గిపోతున్నాము అంటారు. ఈరోజు నేను ఒక పేషెంట్ చూశాను, తను ఇరవై కిలోలు బరువు తగ్గిపోయాడు. తను బరువు తగ్గిపోతున్నప్పుడు ఇది న్యాచురల్గా తగ్గుతున్నానేమో అనుకున్నాడు స్టార్టింగ్లో. కానీ డేస్ పాస్ అయిన కొద్దీ కొన్ని నెలలకి తన బట్టలు కూడా సైజ్ కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు బరువు తగ్గుతున్నాను ఎంత ఆలోచించినా కూడా తనకు అర్థం కాలేదు. ఎందుకంటే తను రెగ్యులర్గా తినే ఆహారమే తింటున్నాడు, తన ఎక్సర్సైజ్ కూడా లిమిటెడ్గానే ఉంది. ఇందుకు చెక్ చేసుకుని చూస్తే బ్లడ్ టెస్ట్లో షుగర్ మూడు వందలు దాటిపోయిందండి. దీనిని అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అంటాము. ఇది కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు చూపించే ఒక సూచనే. కళ్ళు మసగ్గా అనిపించడము, సడన్గా చూపు తగ్గిపోవడం అంటాము, బ్లర్డ్ విజన్, ఇది కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు మనకు చూపించే ఒక సూచనే. రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అంటాము, ఊరికే జలుబు, దగ్గు రావడము, ఒక పుండు పడితే మానకపోవడము, ఇవి కూడా మనకి డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ పెరిగిపోయినట్టు చూపించే ఒక సూచనలండి. ఇటువంటి లక్షణాలు మీకు ఏం కనిపించినా కూడా షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుని దాన్ని కంట్రోల్ చేయడానికి చేయవలసిన ఆహారంలో మార్పులు, అవసరమైతే మెడికేషన్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనం డయాబెటీస్ కాంప్లికేషన్స్ని పూర్తిగా నివారించుకోవచ్చు.